హలో నమస్తే, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఆల్రెడీ వింటర్ కూడా స్టార్ట్ అయిపోయింది. వింటర్ కాదులేండి, ఫాల్ స్టార్ట్ అయింది. చలి అయితే బయట బాగానే పెడుతుంది. సమ్మర్ కోసం వెయిట్ చేసి చేసి ప్లాంట్స్ పెంచుకుందామా అని అనుకొని వెళ్ళేపు దానికి ఫ్లవర్స్ వచ్చేలోపే వింటర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. చెట్లన్నీ అప్పుడే ఎండిపోయాయి కూడా. ఇంకా వింటర్ వచ్చిందే అనుకోండి, స్నో పడుతుంది కదా, ఇదంతా కవర్ అయిపోతుంది. అండ్ ఈ పాట్స్ మీద వీటన్నిటి మీద అప్పుడు క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వింటర్లో అసలు బయటికి అనేదే రాను. అండ్ సెకండ్ థింగ్, స్నో పడింది అనుకోండి, ఇదంతా క్లీన్ చేయడం చాలా కష్టమవుతుంది. అండ్ ఇవి నెక్స్ట్ సమ్మర్ వచ్చేంత వరకు ఇంకా నేను మట్టి చెట్లు, వాడిపోయిన చెట్లు అండ్ బాగున్న చెట్లు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను. వాడిపోయినవైతే తీసేస్తున్నాను. Winter preparations అయితే ఇలా నడుస్తూ ఉన్నాయి. బాయ్ బాయ్ మొక్కలు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం. ఎంత బాగుంది కదా బయట వెదర్. మాకు ఈవినింగ్ అయ్యేసరికి సన్ మా సైడ్కి వస్తాడనమాట. అది కూడా ఎక్కువ రాదు సన్లైట్, లైటింగ్ మాత్రం ఫుల్గా ఉంటుంది కానీ ఎక్కువ మా సైడ్కి రాదు, ఇంట్లోకి రాదు. నాకేమో సన్లైట్ ఇంట్లో పడితే ఇష్టము, కానీ ఇంట్లోకేమో సరిగా పడదు. నా బాల్కనీ కూడా నీట్గా క్లీన్గా అయిపోయింది. ఎంత క్లీన్గా అయిపోయిందో చాలా రోజుల తర్వాత నేనే అంత క్లీన్గా చూసుకొని మురిసిపోయాను. అయితే డేస్ బిజీగా అయిపోతున్నాయి, ఎలా అయిపోతున్నాయో తెలియదు. అందుకే నేను వ్లాగ్స్ ఎలాగో పెట్టట్లేదు కదా, షార్ట్స్ అన్నా పెడదాము అని కంటిన్యూస్గా ఏదో ఒక షార్ట్ అయితే పెడుతూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. ఏం లేదండి, ఫెస్టివల్ సీజన్ కదా, దసరా అయిపోయింది, దీపావళి నడుస్తూ ఉంది. సో ఈ టైంలోనే చాలా మందికి అవుట్ఫిట్స్ అవసరం ఉంటాయి, ఎస్పెషల్లీ యూఎస్ఏలో. ఆ పనుల్లోనే నేను అఖిల చాలా బిజీ బిజీ అయిపోయాము. ఎంతలా అంటే నైట్ 2, 2:30 వరకు కాల్సే సరిపోతున్నాయి. డేస్ అన్నీ రెస్ట్లెస్గా అయిపోతున్నాయి. అందుకే టయర్డ్గా ఉండి కొంచెం మంచిగా రెస్ట్ తీసుకొని ఈరోజు మీ అందరితో ఎలాగైనా మాట్లాడాలి అని చెప్పొచ్చాను. అయితే మహిళలో ప్యాకేజెస్ అవన్నీ తెప్పించుకుంటూనే ఉంటాం. మాకు ఆల్మోస్ట్ ఎవ్రీ 2 వీక్స్కి ఒకసారి కానీ వీక్లీ వన్స్ కానీ వస్తూనే ఉంటాయి. పాపం ఇక్కడికి తెప్పించుకోవాలి అనుకున్న వాళ్ళంతా Tariffsకి భయపడుతున్నారు, ఎందుకంటే 50% 100% Tariffs వేస్తున్నారు కదా, అందుకోసమని. మాకు పర్లేదా Tariffs అంటే మాకు కూడా పడ్డాయండి. కాకపోతే మాకు ప్యాకేజ్కి అరౌండ్ $50 అలా పడుతూ ఉన్నాయి, వెయిట్ని బట్టి ఉంటుంది. బట్ ఇదివరకు అయితే అలా ఉండేది కాదు కాబట్టి హ్యాపీగా కొంచెం తక్కువ ప్రైజెస్కి అలా వచ్చేవి. ఇప్పుడు అలా కాదు, ప్రైజెస్ అన్నీ పెరిగిపోయాయి అండ్ దానికి తోడు Tariffs కూడా. ఏంటో మేము మహిళను రీస్టార్ట్ చేయాలనుకున్నప్పుడే అన్ని కష్టాలు స్టార్ట్ అవుతున్నాయి. But this time we don't want to give up. ఇంకా మంచి మంచి డిజైన్స్ అవన్నీ చేద్దామని బోల్డ్ అన్ని ప్లాన్స్, ఐడియాస్ ఉన్నాయి, అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలి ఇంకా. కానీ ఫుడ్ ఐటమ్స్ ఇలాంటివి తెప్పించుకుంటే చాలా వరకు ఆపుతున్నారు అని మాత్రం విన్నాం. మాదైతే ఫుడ్ ఏమి ఉండదు కదా, ఓన్లీ క్లాతింగే ఉంటుంది కాబట్టి ఎక్కడ ఆగలేదు. కానీ Tariffs మాత్రం మాకు ప్యాకేజ్ వచ్చిన 2 వీక్స్కి ఆర్ 1 వీక్కి అలా నోటిఫికేషన్ ఇస్తున్నారు పే చేయమని. చచ్చినట్టు పే చేయాల్సిందే, ఎందుకంటే అవి పే చేయకపోతే మళ్ళీ మనకు ఆపేస్తారు కాబట్టి ప్యాకేజెస్ అవన్నీ. ఈ క్వశ్చన్ కూడా మహిళలో కానీ పర్సనల్గా కానీ ఎంతమంది అడుగుతున్నారు, Tariffs పడుతున్నాయి కదా, మీకేం ప్రాబ్లం అవ్వలేదా, మీరు ఎలా తెప్పించుకుంటున్నారు, మాకైతే ఇలా 2-3 వీక్స్ ఆగిపోయాయి ప్యాకేజెస్ అని చెప్పి. మోస్ట్లీ ఫుడ్ ఉంటే ఆగిపోతున్నాయని విన్నామండి, బట్ నాకు క్లారిటీ అయితే లేదు దాని మీద. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను దాండియా ఈవెంట్ అటెండ్ అయ్యాను. నేను చూడడం కూడా అదే ఫస్ట్ టైము. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది జనాలు ఉంటారు అని చెప్పి. దాండియా దసరాలకి ఇక్కడ బాగా చేసుకుంటారు, ఎస్పెషల్లీ కెనడాలో పంజాబీస్, నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ నేను అంతమంది పీపుల్ వస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా మంది ఉన్నారు. ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఎస్పెషల్లీ యూత్ ఎంత బాగా ఎంజాయ్ చేశారో. దానికోసమే నేను పండు అలా అటైర్ వేసి ఫస్ట్ టైం నేను ఫ్రంట్ ప్లీట్ కూడా ట్రై చేశాను.
కొని వెళ్ళాం.
దాండియా ఈవెంటే కాదు, మన బతుకమ్మ ఈవెంట్ కూడా జరిగింది, దానికి కూడా వెళ్ళేసి వచ్చాను. ఈవెంట్స్ మాత్రం అసలు జరుగుతూనే ఉంటాయి, ఏదో ఒకటి ఎవ్రీ మంత్ కానీ ఇలా జరుగుతూనే ఉంటాయి. ఇది కెనడాలో మాత్రం చాలా బాగా అనిపించింది ఈవెంట్స్ ఇలా మంచిగా చేస్తూ ఉంటే, రకరకాల ఈవెంట్స్, ఒకటి కాదు. అండ్ మీకు విషయం తెలుసా, ఇక్కడ ఎవ్రీ వెనస్డే బిర్యానీ ఉంటుంది కదా, ఒకటి కొంటే ఇంకొకటి 50% ఆఫ్ ఇస్తారు. సో అలా తెచ్చుకుంటూ కూడా ఉంటాం. వెజ్ బిర్యానీ ఈ మధ్యన పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. ఇది వరకు అబ్బు పండు అయితే అస్సలు బిర్యానీనే ముట్టుకునే వాళ్ళు కాదు, నాకు కూడా ఇష్టం ఉండేది కాదు, కానీ ఈ మధ్య తెచ్చుకొని తింటున్నాం. సరే, ఒకవైపు మనకి Tariffs ఇలా పడుతున్నాయని ఉందా, ఇంకోవైపు చూస్తే గోల్డ్ బాబోయ్ విపరీతంగా పెరిగిపోతుంది. అసలు నేనైతే షాక్ అయ్యాను, నిన్నటికి ఈ రోజుకే $44 పెరిగింది ఇక్కడ. నేను లాస్ట్ మంత్ పండుగకి బ్రేస్లెట్ తీసుకున్నప్పుడు అరౌండ్ 95K అలా ఉంది, కానీ ఇప్పుడు ఇండియాలో 1,20,000 అలా ఉంది. దేవుడా అనిపించింది. అంటే ముందు ముందు అలా ఇంకా మ్యూజియంలో పెట్టి చూసుకోవడమేనేమో అన్నట్టు పెరిగిపోతుంది ఇప్పుడు. నేను మా ఆయన ఏం చేసామంటే, ఇక్కడ కాస్కో ఉంటుంది కదా, అందులో గోల్డ్ బిస్కెట్స్ అవి దివాళీ కోసం అమ్ముతున్నారు. జస్ట్ అలా చూసి వద్దామని వెళ్తే అక్కడ ప్రైస్ ఎంత పెట్టారు, లైక్ 1 ounce bar ఉంటుంది కదా కాయిన్స్, అవి వచ్చేసి $5,700 ఉంది, 31 గ్రామ్స్ వస్తుంది. కెనడాలో గోల్డ్ బార్స్ కానీ కాయిన్స్ కానీ కొంటే అడ్వాంటేజ్ ఏంటి అంటే ట్యాక్స్ ఉండదు. సబ్జెక్ట్ టు the correction, నాకు అంత క్లియర్గా తెలియదు కానీ నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం అయితే ఉండదు. సేవింగ్స్ ప్రకారం అయితే ఇది బెస్ట్ అనిపించింది. అండ్ ఒకవేళ మళ్ళీ మనకు కావాలి ఏదైనా గోల్డ్ ఐటమ్ కావాలి అనుకుంటే దీన్ని మంచిగా ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్నానా అంటే ప్రస్తుతానికైతే ఏం తీసుకోలేదండి, జస్ట్ చూసి వచ్చాను అంతే, ఎలా ఉన్నాయి ప్రైజెస్ అవన్నీ అని. అంటే దీపావళి వస్తుంది కదా, ఈ మధ్యన దీవాళి లక్ష్మీదేవి గోల్డ్ కాయిన్స్ అవి కూడా పెడుతున్నారు కాస్కోలో. ఆన్లైన్లో చూస్తే అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి, ఒక్కటి కూడా అవైలబుల్ లేదు. ఎంతమంది కొన్నారో అనిపించింది. అంతే కదా, ఇది మెయిన్ సీజను, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, చాలామంది అబ్రాడ్లోనే వెడ్డింగ్స్ అవి చేసుకుంటూ ఉంటారు కదా, దానికి తోడు దీపావళి ధన్తేరాస్ వస్తుంది. ఈ టైంలో ఎక్కువ నార్త్ ఇండియన్స్ గోల్డ్ కూడా కొంటూ ఉంటారు. సరే, ఇక్కడ మా ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు. అదేంటి అంటే పన్నీర్ కర్రీ అంట. ఇది ఒక హైదరాబాదీ పన్నీర్ కర్రీ అంట.
నాకు పన్నీర్ పెద్దగా నచ్చదు, కానీ ప్రోటీన్ కోసం అదే తినాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ పన్నీర్ని బటర్లో ఫ్రై చేస్తున్నాడు. ఈ పన్నీర్ కూడా అంత బాగాలేదండి, నాన్నకు బాగాలేదు. ఇన్ కేస్ మీరు మంచిది ఏదైనా యూస్ చేస్తే నాకు సజెస్ట్ చేయడం మర్చిపోకండి. పన్నీర్ని అయితే ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా వేయించుకొని పక్కన తీసి పట్టేసుకోవాలి.
మాడి.
ఆ తర్వాత సేమ్ అదే ప్యాన్లోకి మీరు ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉంటుంది కదా బటరు. దాంట్లోకి కొంచెం జింజర్ వేసి ఆ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ తర్వాత దాంట్లోకి టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. అయితే ఇవి కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం దీన్ని తర్వాత గ్రైండ్ చేస్తాం కాబట్టి. ఒక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అండ్ దాంతోపాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎంత యాడ్ చేసినా చప్పగుంది. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకొని తర్వాత కొన్ని టొమాటోస్ కూడా యాడ్ చేసేసి అవి కూడా దోరగా ఫ్రై చేసుకొని అందులోకి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి కొంచెం చల్లారడానికి మేమేం చేస్తామంటే బయట చల్లగా ఉంటుంది కదా ఇంట్లో ఫ్రిడ్జ్ కంటే కూడా, అందుకే కాసేపు చల్లగా అవ్వడానికి బయట పెట్టేస్తాడు మా ఆయన. అయితే జస్ట్ ఒక 2 minutes 3 minutes అలా బయట పెట్టామంటే అది చల్లగా అయిపోతుంది. ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి పుదీనా వేయాలి. Yes, you heard it right, పుదీనా వేయాలి. పుదీనా వేస్తే టేస్ట్, మీరు ట్రై చేయలేదంటే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. పుదీనా కొత్తిమీర వేసి భలే ఉంది టేస్ట్, చాలా చాలా బాగుంది. అందులోకి ఇప్పుడు మనం చల్లార్చుకున్న ఇవి కూడా వేసేద్దాం. కొన్ని క్యాషెస్ కూడా వేయాలి. I'm sorry, నేను మర్చిపోయాను చెప్పడం మీకు. అవన్నీ వేసి మనం మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక rich delicious curry which goes perfect with rice, chapati, everything. Okay, దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే నిన్న ఒక పొటాటో ఫ్రై చేశాను కదా, దానికోసమని మేము ఒక పౌడర్ యూస్ చేస్తాం. జనరల్గా పొడి కూరలు అన్నిటిలోకి ఈ పౌడరే యూస్ చేస్తాము, అంటే ఫ్రైస్ ఏమన్నా చేసినప్పుడు. సో అందుకోసమని ఇది నేను స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. మీరు ఆ రెసిపీ చూడలేదంటే నేను షార్ట్స్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, aloo potato fry curd rice plus potato fry అని భలే ఉంటుంది. అది మా అమ్మ స్టైల్లో చేసేదన్నమాట. అదే మా ఆయన కూడా నా కోసం పిల్లల కోసం ఎప్పుడు చేస్తూ ఉంటారు మాకు కావాలి అన్నప్పుడు. ఆ పొడిని అయితే నేను పక్కన ఎత్తి పెట్టేస్తున్నాను. సో మొత్తానికి నేను గ్రైండ్ చేసుకున్నదైతే ఇలా ఉంది. నేను కాదు, మా ఆయన గ్రైండ్ చేస్తాడు. ఓకే, ఇది ఇప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి నార్మల్ ఆయిల్ వేయాలి. నార్మల్ కానీ బటర్ కానీ ఏదైనా పర్లేదు, ఘీ are butter anything. అందులోకి మనం కొంచెం వేడైన తర్వాత కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఈ 5, ఉప్పు అవసరం లేదు ఇప్పుడే. ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఊరికే అలా పై పైన మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసి ఉడికించుకోవాలి. ఆ గ్రేవీనే నిదానంగా కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వెరీ లెస్ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. బేసిక్ జనరల్ పన్నీర్ కర్రీ అందరు ఇలానే చేసుకుంటారు కావచ్చు. కాకపోతే కొత్తిమీర పుదీనా యాడ్ చేయని వాళ్ళు ఉంటే అది యాడ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు మేము ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాము. అదేంటి అంటే కర్డ్, పెరుగు. పెరుగు అయితే ఇప్పుడే కాదు, ఫస్ట్ ఇదంతా మగ్గిన తర్వాత మళ్ళీ లాస్ట్కి కొంచెం పెరుగు వేసి ఇంకొద్దిసేపు మగ్గిస్తాము. లేకపోతే పెరుగు అంతా విరిగిపోయినట్టు అలా అవుతుంది కదా, అలా కాకుండా ఉండాలి అంటే తర్వాత వేసుకోవాలి. అది చూసారా మీరు పక్కన అది ఉడుకుతూ ఉంది స్లోగా. అలా ఉడికినప్పుడు మనం ఈ పెరుగు వేసేసి మిక్స్ చేసుకోవాలి. గిన్నె చాలా పెద్దగా ఉంది కానీ అందులో పన్నీర్ కర్రీ చాలా కొద్దిగా ఉంది. సో దాన్ని పట్టించుకోకండి మీరు. సో దీన్ని కూడా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం చేసుకున్న పన్నీర్ ఉంది కదా, పన్నీర్ పీసెస్ అవి కూడా మిక్స్ చేసేసి కాసేపు ఉడికించుకోవాలి. అంతే. ఈ మసాలా మొత్తం పన్నీర్కి పట్టింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. యాజ్ I said, ఇది రైస్లోకి బాగుంటుంది అండ్ చపాతీస్లో కూడా బాగుంటుంది. నేను చపాతీలోకి తిందామని నేను సపరేట్గా చపాతీ చేసుకున్నాను, పిల్లలేమో రైస్తో తిన్నారు. కాకపోతే ప్రాబ్లం ఏంటి అంటే ఈ పన్నీర్ ఉంది కదా, అది కొంచెం గట్టిగా అయ్యింది. నాకు అదొకటే నచ్చలేదు, పన్నీర్ కొంచెం మెత్తగా ఉండింటే బాగుండు. సో మీరు మర్చిపోకుండా పన్నీర్ మంచి సజెస్ట్ చేయండి, లేకపోతే నేను ఇంట్లోనే చేసుకుంటాను, ఇంకా తప్పదు కదా. ఫైనల్లీ మా ఇంట్లో కూడా పన్నీర్కి ఫ్యాన్స్ ఏర్పడుతున్నారు. అబ్బు కూడా స్టార్ట్ చేయడం, తినడం స్టార్ట్ చేశాడు, ఈవెన్ పండు కూడా. అందులో మేము ఉండాలి అంటూ. Good job mister వెళ్ళాలా?
Thank you.
నువ్వు కూడా ఒకటి తెచ్చుకున్నావా?
Taste చేయండి ఫస్ట్. అన్నం చేస్తా దీన్ని బట్టి, టేస్ట్ బట్టి. I'm waiting.
Right hand
బాగుంది.
జెన్యూ నాన్న కోసం చెప్పకూడదు.
No, I like it.
You like it?
Yeah. It's delicious.
Congrats.
Thank you. నీ రివ్యూ చెప్పు నాకు, అది ఇంపార్టెంట్ రివ్యూ.
ఏ ఆన్లోనే ఉంది, నేను బాగాలేను.
పర్లేదు, రివ్యూ చెప్పు.
It's really
nice. నేను నిజంగానే. సో ఇది ఇవాల్టి vlog. Thank you so much for watching and like చేయడం అస్సలు మర్చిపోకండి. Have a good day. Bye.